హాయ్ ఫ్రెండ్స్, ప్రాన్స్ ఫ్రైని ఎలా చేయాలో చెప్తాను, చూసేయండి. ముందుగా రెండు టమాటాలను తీసుకొని వాటిని చిన్నగా కట్ చేసి పక్కకు పెట్టుకోండి. వాటితో పాటుగా రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి.
తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి తీసుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకొని కలుపుతూ వాటితో పాటుగా ఒక టేబుల్ స్పూన్ అల్లం వేసుకొని కలుపుతూ ఉండండి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చాక అందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని అందులోకి వేసుకొని కలుపుకోవాలి. మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అన్నీ బాగా కలిసేటట్టు ఒక టూ మినిట్స్ మంచిగా కలుపుకోవాలి. అలాగే కొంచెంసేపు కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను ఇందులోకి వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. తర్వాత మళ్ళీ మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూత తీసి లైట్గా కలుపుకొని రొయ్యలు ఉడకగానే అందులోకి రెండు స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పును వేసుకొని కలుపుతూ ఉండండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ రొయ్యల్ని తీసుకున్నాను. ఇందులోకి కాస్త కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. గ్రేవీకి సరిపడా వాటర్ని పోసుకోవాలి. చివరిగా గరం మసాలాను వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన ప్రాన్స్ కర్రీ రెడీ అయినట్లే. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.